అత్తాకోడళ్ళు రంగు మేకల అమ్మకం. ఒక ఊర్లో అనసూయ అనే ఆమె ఉండేది. ఆమెకి ఒక్కడే కొడుకు, పేరు సూరి. అనసూయ భర్త మల్లయ్య చాలా ఏళ్లుగా మేకలు కాస్తూ ఉన్నాడు. అనసూయ ఆమె కొడుకు సూరి కూడా అవే మేకల దందా చేస్తూ ఉండేవాళ్లు. అనసూయ ఆ మేకపాలు అమ్మేది. సూరి మల్లయ్య ఇద్దరూ ఆ మేకలను అడవిలోనికి తీసుకుని వెళ్లి సాయంత్రం వరకు వాటిని అడవిలోనే తిప్పుకుని వచ్చేవాళ్లు. ఒకరోజు అనసూయ భర్త మల్లయ్య దగ్గరికి వచ్చి, హేమయ్యో, మన సూరి తోటి పోరగాళ్ళందరికీ పెళ్లిళ్ళయినాయి, కొడుక్కు ఇంకా పెళ్లి చేయట్లేదని ఊర్లో వాళ్ళంతా మొహం సాటుకు అనుకోవడం కూడా షురువు పెట్టిండ్రు. నేను వానికి పెళ్లి చేయనని చెప్పిన్నాయే, వాడే ఎన్నిసార్లు అడిగినా ఇప్పుడొద్దు మళ్ళీ వచ్చే ఏటికి చేసుకుంటా అంటాండు. నేనేం చెయ్యాలే చెప్పు? బలిమీటికి వానితోని తాళిగట్టియమంటావా ఏంది? హా, బుజ్జగించో బుద్ధి చెప్పో పెళ్లి చెయ్యాలే. గట్లా ఎన్ని రోజులు ఉంటాడు పెళ్లి చేసుకోకుండా అని అంటూ ఉండగా కొంచెం దూరం నుంచి సూరి రావడం కనిపించింది. సూరిని చూసిన మల్లయ్య, అదిగో వస్తాండు నీ సుపుత్రుడు, గా బుజ్జగించేది బుద్ధి చెప్పేదేదో నువ్వే చెప్పు అని అంటూ ఉండగా సూరి ఇంట్లోకి వచ్చాడు. వస్తూనే, అమ్మా, గా మస్తాన్ రేపు మేక పైసలు ఇస్తా అన్నాడు, సరే గాని నువ్విట్టొచ్చి కూసో అని అంది. సూరి అమ్మ పక్కన వెళ్ళి కూర్చున్నాడు. ఇగో ఊర్లో పిల్లలందరికీ పెళ్లిళ్ళైతాన్నాయి, గీ ఏడు నీకు కూడా పెళ్లి చేద్దాం అనుకుంటాన్నా. నేను చేసుకోనమ్మా, మళ్ళొచ్చే ఏడు చేసుకుంటా. ప్రతి ఏడు గిదే ముచ్చట చెప్తాన్నావు, ఎందుకు వద్దంటాన్నావు చెప్పు? ఎందుకేంటమ్మా, బుద్ధి నేర్చినప్పటి సంధి మనం గీ మేకల దందనే చేస్తాన్నాం. అయినా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది, ఇల్లు సక్కగలేదు, చేతిలో పైసా లేదు, పెళ్ళెట్ట చేసుకోమంటావు చెప్పు? హో, గదా నీ బాధ. పైస లేదని పెళ్లి చేసుకుంటూ మానేస్తావా ఏంది? లోకంలో అందరు గట్లనే అనుకుంటే 80% మందికి పెళ్లిళ్ళే కావు. నువ్వు గసోంటి ఆలోచనలేం పెట్టుకోకు. నీకొచ్చే భార్యతోని మన కష్టాలు తీరొచ్చేమో, ఆమె మన ఇంటి లక్ష్మి కావచ్చు, పెళ్లి చేసుకో బిడ్డా అని కొడుక్కి నచ్చచెప్పి పెళ్లి చేసి కోడల్ని ఇంటికి తెచ్చుకుంది. అనసూయ కోడలు పేరు స్వాతి. చాలా తెలివైంది, పనిమంతురాలు. అందర్నీ కలుపుకుంటూ ఇంట్లో పనులన్నీ చక్కగా చేస్తూ ఉండేది. అలా ఆమె ఒకరోజు అనసూయ దగ్గరికి వచ్చి, అత్తమ్మా. చెప్పమ్మా, ఏం కావాలి? తిన్నావా లేదా? హా, తిన్నత్తమ్మా. నిన్న కాక మొన్నొచ్చి అని అడుగుతుంది అనుకోకపోతే ఒకటి అడుగుతాను, చెప్తారా అత్తమ్మా? ఒకటేంటి, 100 అడుగు. ఇప్పుడు నువ్వు గీ ఇంటి కోడలివి, అన్నీ నీకు తెలియాల్సినవేగా. మనం ఎన్నేళ్లుగా గీ మేకల దందా చేస్తున్నామత్తమ్మా? 30 ఏళ్లుగా చేస్తాన్నాం. 30 ఏళ్లుగానా? అయినా కూడా మనం ఎందుకు ఇంకా పేదవాళ్లుగానే ఉన్నామత్తమ్మా అని అడిగింది. అప్పుడు అనసూయ కాస్త ఊపిరి తీసుకుని, దేనికైనా రాసిపెట్టుండాలే అమ్మా. చుట్టుపక్కల ఊర్లో మేకలు కాసేవాళ్ళు ఎక్కువైండ్రు. మన మేకలకి గిరాకీ ఉన్నా అవి ఎంత బలిష్టంగా ఉన్నా కూడా ధర ఎక్కువ పెట్టేవాళ్ళు ఉండరు. 10-12 వేల మేకకు కూడా 4-5 వేలే ఇస్తాండ్రు. అందుకని మనం ఎంత కష్టపడ్డా ఇంకా గట్లనే ఉండిపోయినాం అని చెప్పింది. అంతా విన్న స్వాతి, ఎప్పటికీ ఇలా ఉండిపోవాల్సిందేనా అత్తమ్మా? ఏమో, అదృష్టం కలిసొస్తే మారుతుందేమో అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే స్వాతి ఆలోచనలో పడింది. స్వాతి ఇన్నర్ వాయిస్లో, అదృష్టం రావాలి అంటెట్లా? అదృష్టం ఊరికినే వస్తుందా? మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా. ఏదో ఒకటి చెయ్యాలి, ఏం చేస్తే మారుతుందో ఆలోచించాలి అని అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది. ఇంట్లోకి వెళ్ళి టీవీ చూస్తూ ఉంది. టీవీలో ఆ ఒక్కటి అడక్కు సినిమాలో రాజేంద్ర ప్రసాద్ కళ్ళు చిదంబరానికి మేకను అమ్మే కామెడీ సీన్ వస్తుంది. అది చూసి, భలే ఉంది ఐడియా, మేకలకు ఏదో ఒక స్పెషాలిటీ ఉంటే ఎక్కువ ధర పెట్టి కొంటారు, అప్పుడు మన కష్టాలన్నీ తీరుతాయి. ఏం స్పెషాలిటీ ఉండాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. కాసేపటికి స్వాతికి ఒక మంచి ఆలోచన వచ్చింది. వెంటనే అత్త దగ్గరకు వెళ్ళి, అత్తమ్మా అత్తమ్మా, మన మేకలు ఎక్కువ ధరకి అమ్ముడుపోయేలా ఉండటానికి నా దగ్గర ఒక మంచి ఐడియా ఉందత్తమ్మా. అవునా, ఏందమ్మా అది? చెప్పను, చేసి చూపిస్తా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తెల్లారి మేకల దొడ్లోకి వచ్చిన అనసూయ మేకల్ని చూసి షాక్ అయింది. ఏందిది, తెల్లారే కల్లా మేకల రంగే మారిపోయింది, ఏం జరిగిందసలు అని అనుకుంటూ ఉండగా స్వాతి వచ్చి, ఏం జరగలేదత్తమ్మా, ఆ మేకలకు నేనే రంగు వేశాను. మేకలకు రంగెందుకేసినవే? కాస్తాగండి, మీకే తెలుస్తుంది అని అంటూ ఉండగానే పవన్ అనే అతను వచ్చి, అమ్మా, మా అన్న పెళ్ళుంది, 2 మేకలు కావాలి. రెండేం కర్మ, 10 తీసుకోండి, ఇదిగో చూడండి రంగురంగుల ఫారెన్ మేకలు అని మేకల్ని చూపించింది. రంగు మేకల్ని చూసిన పవన్ షాక్ అయ్యాడు. ఏంటమ్మా, ఈ మేకలన్నీ ఒక్కొక్కటి ఒక్కో రంగులో ఉన్నాయి? మరేమనుకున్నారు, అవి ఇంపోర్టెడ్ మేకలు, విదేశాల నుంచి దిగుమతి చేశాము. ఏంటి, విదేశాల నుంచా? అవును, అదిగో ఆ ఎర్రగా ఉన్న మేక చైనా నుంచి వచ్చింది, ఆ తెల్ల మేక అమెరికా నుంచి వచ్చింది. వాటి సంతతి ఇక్కడ కూడా పెంచాలని తెప్పించాము అని అంది. ఆ మాటలకి అనసూయ, పవన్ ఇద్దరూ షాక్ అయ్యారు. అనసూయ నోరెళ్లబెట్టుకుని చూస్తూ ఉంది.
నిజంగానా? ఒక్కో రంగు మేక ఒక్కో దేశమా? ఆ అవును, ఇంకా వస్తున్నాయి. ఇవి శాంపిల్స్ కోసం మాత్రమే తెప్పించాము. మా అన్న పెళ్లికి చైనా మేకని కోస్తున్నామంటే మస్తుంటది. కానీ చైనా అమెరికా నుంచి తీసుకొచ్చిండ్రు అంటే ధర ఎక్కువైతదేమో. ఎక్కువేముండదు, మేక తీరు ఎంత మాంసం వెళ్తది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది ధర అని అంది. పవన్ చాలా సంతోషపడుతూ, సరే, గా చైనా మేక గా అమెరికా మేక రెండు తీసుకుంటా, ఎంతకిస్తారు? చైనా మేక 10,000, అమెరికాది ఇంకొక 2,000 ఎక్కువ, మొత్తం 22,000 అవుతుంది. ఓ, ధర కూడా ఏమంత లేదు, సరే ఇవ్వండి అని చెప్పి ఆ డబ్బులిచ్చి ఆ మేకల్ని పట్టుకుని వెళ్ళాడు. అతను వెళ్ళగానే స్వాతి ఆ డబ్బు అనసూయకిచ్చి, ఇదిగోండత్తమ్మా డబ్బు. డబ్బు వచ్చింది గాని గిట్ల అబద్ధాలు చెప్పి అమ్మడం తప్పు గదనే. మనం అబద్ధాలు చెప్పినా ఆ మేకకి ఎంత ధర పెట్టాలో అంతే చెప్పాము. మన అబద్ధాల్లో కూడా న్యాయముందత్తమ్మా. మీరేం ఫీల్ కాకండి, ఏం కాదు, మీరు గట్ల గిల్టీగా అనుకోకండి అని అంది. అక్కడే దూరంగా ఉన్న సూరి అంతా గమనించి భార్య దగ్గరికి వచ్చి, పెళ్ళం వస్తే ఖర్చులు పెరుగుతాయి, అదొక తలనొప్పి అనుకున్నా. కానీ గిప్పుడు నువ్వు మా కష్టాలు తీర్చనికి తెలివిగా ఆలోచిస్తాన్నావు, చాలా thanks అని భార్యని మెచ్చుకున్నాడు. ఆ రోజు నుంచి స్వాతి దగ్గరుండి మేకల వ్యాపారం చూసుకుంటూ ఉంది. కొద్ది రోజుల్లోనే వీళ్లు మంచి ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉన్నారు.